నాగమణి.
వెరీ ఇంటెలిజెంట్, కనపట్లేదు కానీ వెరీ ఇంటెలిజెంట్.
ఉమ్, ఉమ్,
అందరికన్నా మాస్టర్ ప్లాన్, మాస్టర్ గేమ్ ఆడుతున్నాడు తను.
ఉమ్, ఉమ్. ఓకే, మరి ఇప్పుడు పెట్టారు కదా రెండు తేలు పాము, యానిమల్ వచ్చేయాలి కదా, జంగిల్ నుంచి వచ్చారు మీరు కూడా ఆల్మోస్ట్.
అవును అవును అవును. మణికంఠ కూడా నేను ఇవ్వాలా నక్క.
ఓకే, ఇప్పుడు మారిపోయింది. కాకపోతే ఆవిడ మొత్తం అంటే ఏంటంటే ఫస్ట్ లో నా దగ్గరికి ఎవరు రాకూడదు అని భయపెట్టేసింది, ఎవరు రావడానికి కూడా భయపడ్డారు. ఈవెన్ నిఖిల్ లాంటి స్ట్రాంగ్ కంటెస్టెంట్ కూడా నోరెత్తడానికి భయపడ్డాడు ఆవిడ దగ్గరికి వెళ్ళి.
ఇప్పుడు ఏంటి మారిపోయిందా?
ఇప్పుడు ఫ్రెండ్స్ అయిపోయారు. ఇప్పుడు నిఖిల్, సోనియా, పృథ్వీ అండ్ నాగమణికంఠ క్లోజ్ అయిపోయారు.
వాళ్ళు అప్పుడే జెల్ అవుతున్నారు ఆల్రెడీ. అప్పుడు నేను ఉన్నప్పుడే ఫ్రెండ్స్ అయిపోయారు వాళ్ళు, ఇప్పుడు కాదు.
ఉమ్, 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 ఉమ్,
నేను ఉన్నప్పుడే ఆల్రెడీ అదే చెప్పాను కదా, నిఖిల్కి భయం సోనియా వేరే గ్రూప్లో ఉంటే తనకి అగెనెస్ట్ అవుతుందని తనతో ఫ్రెండ్షిప్ క్రియేట్ చేశాడు, అది వాళ్ళకి సెట్ అయింది.
ఉమ్,
అండ్ నెక్స్ట్ పృథ్వీ జాయిన్ అయ్యాడు. మణికంఠ ఆల్రెడీ నిఖిల్ క్లాన్లో ఉన్నాడు కదా, ఇప్పుడు మా మణికంఠ కూడా క్లాన్ మారుద్దాం అనుకుంటున్నాడు, నైనికా దాంట్లోకి వెళ్ళిపోదాం అని చూస్తున్నాడు.
ఉమ్, ఉమ్. అవును, ఒకడే ఉన్నారు కదా. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా అప్పుడు నిఖిల్ క్లాన్ ఉండదు, అప్పుడు
ఉమ్.
మనుషులు లేని చీఫ్ అవ్వడు కదా. I think అందుకే నామినేషన్స్లోకి వెళ్ళినట్టున్నాడు కదా, లేకపోతే అసలు యాక్చువల్లీ చీఫ్గా ఉంటే నువ్వు నామినేషన్స్లో ఉండవు కదా చీఫ్ అయితే, అంతేనా?
అవును. ఉమ్, ఉమ్, అవును, ఉండరు. ఆ. ఇప్పుడు ఎవరు అనేది మీరు నిఖిల్ ఎందుకు నామినేషన్స్ లోకి వచ్చాడనా? ఓన్లీ ఇప్పుడు ఈసారి ఒకరికే ఇచ్చారు. పెద్ద క్లాన్ ఎవరిదంటే యష్మిది. సో యష్మి ఒక్కరికే ఇమ్యూనిటీ ఉంది, మిగిలిన ఎవరికి లేదు.
ఇమ్యూనిటీ. ఓ సో ఇప్పుడు నామినేషన్స్లో ఎవరెవరు ఉన్నారు? నిఖిల్ ఉన్నాడు, ఇంకా
నిఖిల్ ఉన్నాడు, 8 మెంబర్స్ ఉన్నారు.
తను కూడా ఉందా? ఎవరు మన నైనికా కూడా ఉందా?
ఎవరు? నైనిక కూడా ఉంది.
Oh my god, oh my god.
Nainika, Sita, Vishnupriya, Manikanta,
Aditya Om గారు కూడా ఉన్నట్టారు.
ఆదిత్య ఓం గారు కూడా ఉన్నారు, శేఖర్ బాషా కూడా ఉన్నారు.
శేఖర్ బాషా లేరు కదా? ఓ ఉన్నారా? మొత్తానికి నేను వెళ్ళిపోయినాక ఇప్పుడు ఎంతమంది ఉన్నారు నామినేషన్?
8 మంది ఉన్నారు.
6 నుంచి 8 అయ్యారు అప్పుడు.
8 అయ్యారు.
చచ్చారు అప్పుడు, ఈ వీక్ ఉంటది ఎవరు బయటకు వెళ్తారని.